హాయ్ అందరికీ నమస్తే, welcome to spoiler Telugu. మేము ఈ మధ్య సోషల్ మీడియాలో వస్తున్నటువంటి Dating Apps పైన అండ్ Dating Apps మీద ప్రజల ఒపీనియన్ అనేది తీసుకోవడం జరిగింది. ఈ చెత్త యాడ్స్ అనేది ఏ విధంగా ఉన్నాయి, వీళ్ళు ఏం మాట్లాడుతారు అనేది ముందు మీరు చూడండి ఒకసారి.
ఆడియో వీడియో కాల్స్ చేసుకోకూడదా?
హద్దుల్లేని పరిచయాలు,
స్పైసీ రిలేషన్షిప్స్. తొమ్మిది రూపాయలతో మీ పిరికితనాన్ని పక్కన పడేయచ్చు.
I'm Sreemukhi.
अब हम खुशी खुशी मर सकते हैं।
ఈ యాడ్స్ చేసే వాళ్ళ కంటే వేశ్య వృత్తి చేసేటోళ్ళు బెటర్.
ఫేమ్ కానీ, వాళ్ళ వాల్యూ కానీ, వాళ్ళ రెస్పెక్ట్ కానీ అన్ని పోతున్నాయి కాబట్టి.
చంపే సమాజానికి ఏం మెసేజ్ ఇస్తలేరు బ్రో, అంతా అందరిని నాకించడే ఇంక అంతే.
క్రికెటర్లు ఉన్నారు, వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళకి అమౌంట్ వస్తుంది, వాళ్ళు చేస్తున్నారు.
Dad always attracts easily.
కానీ అది మంచిది కాదు, అమ్మాయిలకు మంచిది కాదు.
नहीं, ये बिल्कुल नहीं करना चाहिए, ये बिल्कुल फ्रॉड है।
ये तो पहले बुरी बात है बहुत, ये पब्लिक को लूटने के लिए बना रहे हैं।
కల్చర్ని బ్యాడ్ చేస్తుంది కాబట్టి యాప్ని డిలీట్ చేసేసి బ్యాన్ చేసేయడం బెస్ట్ అనిపిస్తుంది.
Those who are in between the age of fourteen to eighteen, they are attracting more towards these dating apps.
మీకు తెలివైన అబ్బాయిలతో అమ్మాయిలు మాట్లాడకూడదా అని చెప్పేసి అమ్మాయిలను ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నట్టు ఇట్లా యాడ్స్ వస్తున్నాయి కదా, వీటి మీద మీ ఒపీనియన్ ఏంటి?
వాటి మీద నా ఒపీనియన్ అంటే లైక్ అలాంటి యాప్స్ ఉండడం వల్ల ఫిమేల్స్ కానీ మేల్స్ కానీ చాలా ట్రబుల్స్ ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు మేల్స్ ఫిమేల్స్ తెలియదు కదా ఒకరికొకరు, తెలిసిన తర్వాత లైక్ బ్లాక్మెయిల్ చేయడము, లేకపోతే ఫొటోస్ కానీ ఏమైనా లైక్ రూడ్గా బిహేవ్ చేయడము.
అంటే ఏదైనా అవకాశం ఉంది అంటారు దానికి?
ఉంటుంది పక్కా.
అయితే అయితే ఇప్పుడు సెలబ్రిటీస్ కూడా, అంటే ఇప్పుడు చాలా కొన్ని సెలబ్రిటీస్ ఫేస్లు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ఫేస్లు కనపడడం అంటే దీనివల్ల
చేస్తున్నారు ఇప్పుడు. అవును, అలా చేయడం వల్ల వాళ్ళ వాల్యూస్ కూడా పోతున్నాయి కదా యాక్చువల్గా.
ఇప్పుడు మనలాంటి యూత్కి మీరేం చెప్పాలి?
అలాంటివి చేయడం చాలా వరకు తప్పు అని చెప్తాను. ఎందుకంటే వాళ్ళ ఫేమ్ కానీ, వాళ్ళ వాల్యూ కానీ, వాళ్ళ రెస్పెక్ట్ కానీ అన్నీ పోతున్నాయి కాబట్టి. సో అలాంటివి చేయడం ఆపేస్తే బాగుంటుంది. ఓకే, వచ్చే యాప్స్ ఏమైతే ఉంటాయో లైక్ Dating Apps అవన్నీ ఉంటాయి కదా, సో చాలా వరకు అవేర్నెస్ లేక ఎక్కువ మెసేజెస్ కానీ చాట్స్ కానీ చేస్తూ ఉంటారన్నమాట. సో అలాంటివి చేయకుండా తెలిసిన వాళ్ళతోనే మాట్లాడితే బెస్ట్ అని నా ఫీలింగ్.
ఈ Dating Apps మీద మీ అభిప్రాయం ఏంటి?
అంతా స్కామ్ బ్రో, స్కామే అంతే, దోచుకు తిన్నాక అంతే.
అబ్బాయిలకైతే దోసుకొని తినడానికి అంటుంటారు, ఇప్పుడు అమ్మాయిలను కూడా ప్రేరేపిస్తారు వాళ్ళ, దీనివల్ల మంచి జరుగుతుందా అసలు, దీనివల్ల ఏమైనా ఎఫెక్ట్ అవుతుందని మీరు అనుకుంటున్నారా?
మంచి అయితే జరగదు బ్రో. ఇప్పుడు నేను పొలిటికల్గా మాట్లాడతాను బ్రో. ఇప్పుడు మన రేవంత్ రెడ్డి ఉన్నాడు, ఎవరో ఒక పాప గురించి, ఒక ఫాదర్ కూతురు గురించి ఒక వీడియో ఇట్లా ఉయ్యాలంటే అది బెల్ట్ తీస్తుంటే దాన్ని తప్పుగా ఉందని రియాక్ట్ అయ్యాడు. ఇప్పుడు మన ఇప్పుడు చాలా మటుకు అలాంటి యాప్స్ వస్తున్నాయి, దాని గురించి రియాక్ట్ అవ్వట్లేదు కదా మన రేవంత్ రెడ్డి, మరి దీనికి ఏమంటారు?
ఓకే ఓకే
కరెక్టే కదా. ఇప్పుడు దాని గురించి ఒక ఆ పాప వీడియో వాళ్ళు నవ్వుకున్నారని వాళ్ళని అంటున్నారు, సరే వాళ్ళని జైలు శిక్ష కూడా వేసారు, ఓకే డన్. సాయిధరమ్ తేజ్ గారు కూడా, నేను ఆయనకు పెద్ద ఫ్యాన్, నేను మెగా ఫ్యామిలీకి పెద్ద ఫ్యాన్, ఆయన కూడా రియాక్ట్ అయ్యాడు, ఓకే ఒప్పుకుంటారు. ఇప్పుడు ఈ యాప్స్ వస్తున్నాయి కొన్ని, మనకి చెప్పకూడదంటే ఆశ్లీలమైన వీడియోలు, మనం ఇన్స్టా అంటే మామూలుగా ఫ్యామిలీతో కలిసి చూడాలనుకుంటాం, దారుణంగా వస్తున్నాయి కదా, క్రోమ్ కన్నా అధ్వానంగా వస్తున్నాయి. చంపే సమాజానికి ఏం మెసేజ్ ఇస్తలేరు బ్రో, అంతా అందరిని నాకించడే ఇంక అంతే, ఏం లేదు అంతే కదా
బ్రో. నौ రూపాయి మే ఆప్ किसी भी लड़की से अच्छा प- पसंद आती है औरत से आप बात कर सकते हो, जो को कुछ भी बिना डर का ओपनली बात कर सकते हैं, ऐसा बोलते हैं। ये अच्छा चीज़ के लिए होता है, बुरा चीज़ के लिए?
गलत है भैया।
गलत है।
गलत है इसके लिए।
ఇదంతా మ, నాశనం వైపు తీసుకెళ్తుంది, సర్వనాశనం. అడల్ట్ అంటే యంగ్ చిల్డ్రన్ని మనము మన చేతులతోని గుంతలో బావిలో తోసినట్టు అవుతుంది. ఇది వెరీ బ్యాడ్ హ్యాబిట్ ఇది. దీంతో మనకు తెలియదు ఎవరు అవతల పక్క రియల్ ఫ్రెండా ఫేకా. అమ్మాయిల ప- అది పిక్చర్ పెట్టి అబ్బాయిలు కూడా ఉండొచ్చు. ఫోటో పిక్చర్ ఒకటి పెట్టి నంబర్ ఒకటి ఇచ్చి తర్వాత వాళ్ళను ట్రాప్ చేసి గ్యా వాళ్ళను బ్లాక్మెయిల్ చేయడం. చాలామంది దీంతో విసుగు చెంది ఆత్మహత్యలు చేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే I don't support this type of dating apps and advertisements. It is very against to our Indian culture and against to our religion also. ఇస్లాంలో అయితే దీనికి, కమ్యూనిటీస్కి, ఇస్లాంలో అయితే దీనికి వన్ పర్సెంట్ కూడా దీనికి అది లేదు. దీని ఆ, మనము దానికి అనుమతించలేము దీన్ని. ఈవెన్ హిందూస్లో కూడా దీనికి ఎవరు సపోర్ట్ చేయరు. ఇదంతా మోడర్న్ సొసైటీ, మోడర్న్ కల్చర్ అని యువతను మొత్తం సర్వనాశనం చేస్తున్నారు దీంతో. I strongly condemn this type of ads and this types of practices.
అయితే దీనికి మీద ఇప్పుడు కొంతమంది క్రికెటర్లు, యాక్చువల్లీ ఫేమస్ అయిన సెలబ్రిటీ అంటే యాంకర్లు కావచ్చు, కొ- కొంతమంది యాక్టర్స్ కావచ్చు, వాళ్ళు యాడ్స్ చేయడం వల్ల, అంటే ఇప్పుడు వీళ్ళు యాడ్స్ చేయడం వల్ల అంటే ఎంతైనా ఇంపాక్ట్ ఉంటుంది కదా వీళ్ళ మీద. దాని మీద వీళ్ళు యాడ్స్ చేయడం కరెక్ట్ అంటారా, కాదంటారా?
రాంగ్. దానికంటే ఈ యాడ్స్ చేసే వాళ్ళ కంటే వేశ్య వృత్తి చేసేటోళ్ళు బెటర్. ఎందుకంటే వాళ్ళు ఆ, ఏదో ఏమంటారు, తిండికి లేక తిప్పలు పడక, పిల్లలు పస్తులుండు వాళ్ళు ఇది ఇది ఏదో బతకలేక వాళ్ళు శరీరం అమ్ముకుంటున్నారు. కానీ వీళ్ళు ఆల్రెడీ డబ్బున్న వాళ్ళు, డబ్బుకు కొదవలేని వాళ్ళు ఇట్లాంటి పనులు చేయడము చాలా బాధాకరమైన విషయం. ఇది చాలా వెరీ బ్యాడ్ ఇది.
ఓకే సార్, చాలా thank you.
పనికిరాని వాళ్ళు కొత్త కొత్త యాప్లు చాలా పెడతారు. అలా అని వాటిని ఫాలో చేసుకుంటూ సబ్స్క్రైబ్ చేసుకుంటూ పోతే మనకే ఒరుగుద్ది కానీ వాళ్ళకేం కాదు.
ఓకే, అయితే దీనికి కొంతమంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, కొంతమంది యాక్టర్స్ అండ్ క్రికెటర్లు కూడా కొంతమంది ఈ మధ్య యాడ్స్లో కనిపిస్తున్నారు. అంటే ఇంత అంటే ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ఇంత పెద్దవాళ్ళు కనిప కనిపించడం వల్ల ఏమైనా ఇన్ఫ్లుయెన్స్ అవుతారని పిల్లలు అనుకుంటున్నారా మీరు?
చెప్పలేము, అయ్యే వాళ్ళు అవుతారు. అలా అని అందరు అవ్వాలని కూడా ఏం లేదు. బ్రెయిన్ యూజ్ చేసే వాళ్ళు అయితే వాళ్ళు ఏంటంటే క్రికెటర్లు ఉన్నారు, వాళ్ళు చేస్తున్నారంటే వాళ్ళకి అమౌంట్ వస్తుంది, వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళు చేస్తున్నారని మేము కూడా చేయాలి అని ఏం లేదు కాబట్టి ఆలోచన ఉన్న వాళ్ళు పక్కకి వెళ్ళిపోతారు. నా హీరో చేశాడు అన్నాడు వెళ్ళిపోతాడు అంతే.
ఓకే, అయితే మీరేం చెప్పాలనుకుంటారు? ఇది మంచి అని చెప్పాలనుకుంటారా లేకపోతే చెడు అనుకుంటారా? ఎట్లా మీరు యూత్కి, అంటే మన యూత్కి ఇది చెడునా లేకపోతే మంచా, లేకపోతే యూత్ డిసిషన్ ఎట్లా తీసుకుంటే మంచిగా ఉంటుందని మీరు అనుకుంటారు?
అవైతే అసలు మంచివని నేను చెప్పను. వాటి వల్ల ఏ యూజ్ లేదు. వాటి బదులు ఇంకేదన్నా ఫార్మింగ్ గురించో లేదా ఊర్లో వ్యవసాయం చేసే వాళ్ళు ఉన్నారు అట్లాంటి వాటి గురించో పనికొచ్చే వాటి గురించి చెప్పి ఇన్ఫ్లుయెన్స్ చేస్తే బాగుంటుంది అంతే.
అంటే దీని మీద గవర్నమెంట్ కానీ పోలీస్ వ్యవస్థ కానీ ఏదైనా స్ట్రిక్ట్ ఏమైనా చర్యలు తీసుకుంటే బాగుంటుంది అనుకుంటారా?
తీసుకుంటే బాగుంటుంది కానీ తీసుకోవాలి కదా ఫస్ట్.
తీసుకుంటే బాగుంటుంది కానీ తీసుకోవాలి కదా.
దీన్నే సోషల్ నెట్వర్క్ అనాలిసిస్ అంటారండి. సో దీంట్లో ఏమవుతుందంటే మనము బేసిక్గా మన రీల్స్లో ఒక రెండు మూడు చూసినప్పుడు ఆటోమేటిక్గా నెక్స్ట్ రీల్స్ అన్నీ కూడా మనకు ఆ సజెషన్స్ వస్తూ ఉంటాయి. దీనివల్ల ఏంటంటే టార్గెటెడ్ ఆడియన్స్. సో ఎవరైతే ఒక రీల్ చూసారో, ఎంతసేపు చూస్తున్నారు ఆ రీల్, దాన్ని బేస్ చేసుకొని ఎంతసేపు రిటెన్షన్ ఉంటుంది, యూజర్ రిటెన్షన్. సో దానివల్ల టార్గెటెడ్ ఆడియన్స్గా తీసుకొని వాళ్ళకి పద్ద- ప్రతిసారి అదే రీల్ కంటెంట్ are అదే కంటెంట్ వాళ్ళకి సజెషన్స్ లాగా వస్తూ ఉంటాయి. దానివల్ల ఏమవుతుందంటే youth, those who are in between the age of fourteen to eighteen, they are attracting more towards these dating apps. ఈ తొమ్మిది రూపాయలకి అనగానే వీళ్ళంతా ఏం చేస్తారంటే జనాలు, it's kids like, వాళ్ళంతా బాగా అట్రాక్ట్ అయిపోయి సైన్ అప్ అయిపోవటము, పేరెంట్స్కి తెలియకుండా క్రెడిట్ కార్డ్ డీటెయిల్స్ లేకపోతే debit card details, father account details ఇవి ఇచ్చేసేయటము. అలా డ- ఏముంది, హండ్రెడ్ రూపీస్ అంటారు. ఫస్ట్ హండ్రెడ్ రూపీస్ పెట్టి కాయిన్స్ కొనండి అంటారు. వీళ్ళు కొనేస్తారు పిల్లలు తెలియక. కొన్నాక ఆ, ఒక వన్ మినిట్కో టూ మినిట్కో వాయిస్ కాల్ అయిపోయింది, మళ్ళీ ఇంకో ఫైవ్ హండ్రెడ్ పెట్టి కొనండి అంటారు. కొంటారు వీళ్ళు పిల్లలు. ఇలా ఏం చేస్తున్నారంటే కొన్ని thousands of thousands of rupees parents money మొత్తాన్ని వేస్ట్ చేసేస్తూ lot of lot of things are happening in this bullshit internet. So దీంట్లో ఏంటంటే మనకి ముఖ్యంగా ఈ ఫీడింగ్ లైక్ ఇన్స్టాగ్రామ్ రీల్స్ అవ్వచ్చు, లేకపోతే టార్గెటెడ్ కంటెంట్ అవ్వచ్చు, ఏదైనా కానీ దీనివల్ల ఈ పిల్లలు వాళ్ళు చెడిపోతుంది కాక అక్కడ వాళ్ళకి అర్థం అవ్వాల్సింది ఏంటంటే అదంతా ఏంటంటే జస్ట్ లైక్ మనము ఒక ఫిష్ని క్యాచ్ చేయాలంటే మనం ఎలా అయితే ఎర్ర పెడతామో, వీళ్ళకి ఏంటంటే జస్ట్ ఒక బ్యూటిఫుల్ గర్ల్స్ యొక్క డీటెయిల్స్ని అడ్వర్టైజ్మెంట్గా చూపించి వాళ్ళని అక్కడ లాగాక వీళ్ళ ద్వారా వాళ్ళు ఏం చేస్తారు, సొలిసిట్ కంటెంట్ అంటే వీళ్ళు అక్కడికి వెళ్ళాక వీడియో కాల్ మాట్లాడుతూ ఉంటారు. వీళ్ళు వీడియో కాల్ యాక్సెప్ట్ చేస్తారు. హైలైట్ ఏంటంటే ఆ వీడియో కాల్ యాక్సెప్ట్ చేసాక వాళ్ళ ఫేస్ వీళ్ళకి చూపిరు, కానీ వీళ్ళ ఫేస్ వాళ్ళు రికార్డ్ చేసేసుకొని అన్సొలిసిట్ కంటెంట్ అలాగా వీళ్ళని తీసుకెళ్ళి ఏదో అన్వాంటెడ్ కంటెంట్లో యాడ్ చేసేసుకొని <coughs> బెదిరింపులు స్టార్ట్ చేసేస్తూ ఉంటారు. అప్పుడు ఏమవుతుందంటే వీళ్ళు లేనిపోని కియాస్కి గురి అయిపోయి వీళ్ళంతా ఏం చేస్తారంటే వాళ్ళు అడిగినంత బ్లాక్ బ్లాక్మెయిల్ చేసినంత డబ్బులు ఇచ్చేయటము, లేకపోతే <coughs> వాళ్ళ హ్యాండ్ ఓవర్లోకి వెళ్ళిపోయి సూసైడ్ అటెంప్ట్స్ చేయటము, లేకపోతే వాళ్ళు చెప్పిన అన్వాంటెడ్ థింగ్స్ అన్ని చేయటం, ఇలా చేస్తున్నారు. దీనివల్ల సొసైటీకి బిగ్గెస్ట్ థ్రెట్ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న జనరేషన్ ఇదే.
అయితే యాక్చువల్ ఏమైందంటే ఇప్పుడు ఫ్రెండ్ యాప్ అని ఒకటి ఉంది. ఆ ఫ్రెండ్ యాప్ మామూలుగా అదేదో మీరు చెప్పినట్టు ఏమైందంటే ఇంతకుముందు ఎవరు అన్నోన్ ఫేసెస్ తోటి కొన్ని యాడ్స్ వచ్చేటి. ఇప్పుడు ఫేమస్ పర్సన్ శ్రీముఖి అంటే మనకు అందరికీ తెలుసు, శ్రీముఖి ఆమె యాంకర్గా వచ్చింది కాబట్టి ఈరోజు ఫ్రెండ్ యాప్లో ఒక ఫ్లైట్లో ఒక మొన్న యాడ్ వచ్చింది ఒకటి, మీరు చూసే ఉంటారు నాకు తెలిసి. నైన్ రూపీస్ అంటే ఫ్లైట్లో ఒక అతను ఉంటాడు, అతను ఏమంటాడంటే ఈ అందమైన అమ్మాయిని చూసిన తర్వాత ఇప్పుడు చచ్చిపోయినా పర్లేదు అని చెప్పేసి అలా అన్నాడు. అంటే ఇట్లా పబ్లిక్లో అందరికి తెలిసిన ఫేమస్ ఉన్న వాళ్ళు కూడా ఇలాంటి యాడ్స్ చేయడం వల్ల
ఇప్పుడు మెయిన్గా ఈ అడ్వర్టైజ్మెంట్స్ కూడా ఎలా మారిపోయినాయంటే డీప్ ఫేక్ టెక్నాలజీ. ఈ డీప్ ఫేక్ టెక్నాలజీలో ఏమవుతుందంటే వాళ్ళ ఓనర్ యొక్క పర్మిషన్, ఫర్ ఎగ్జాంపుల్ నాకు మీ ఫేస్ కావాలి, నేను మీతో ఒక డీల్ సెట్ చేసుకుంటాను. డీల్ సెట్ చేసుకుని నాకు ఇంత అమౌంట్ అని మీకు పే చేసేస్తే మీ ఫేస్ నాకు ఇచ్చేస్తారు. దాని ద్వారా ఏంటంటే జస్ట్ నేను ఏదో ఒక సమ్ ఎక్స్ పర్సన్తో వీడియో రికార్డ్ చేసుకొని మీ ఫేస్ని అక్కడ యాడ్ చేసుకుంటాను. సో అప్పుడు ఏమవుతుంది, మీకు ఏ ఎక్స్ పర్సన్ అయినా కానీ అక్కడ మాట్లాడినట్టు కనిపిస్తుంది. సో మీరు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్గా స్కామ్స్ కూడా మనం అబ్జర్వ్ చేస్తే ఇన్ పర్సన్ మనం ఉండము, కానీ మన ఫేస్ లాంటిది ఒక పర్సన్ వచ్చి మాట్లాడుతూ ఉంటారు.
నాకు కానీ ఇక్కడ యాక్చువల్గా ఏమవుతుందంటే శ్రీముఖి గారే ఉన్నారు అనుకుంటడం కాదు, అది ఉన్నారు, ఎందుకంటే యాడ్ వచ్చింది అది.
Nothing but deep fake అని మనం అనుకుంటున్నాం. కానీ మీరు ఆ యాడ్ నేను ఏమంటా అంటే మీకు పర్టికులర్గా ఆ పర్సన్ మాట్లాడే ఆథెంటిసిటీ ఏంటి మన తెలియదు మనకి.
ఓకే, అంటే ఆమె ఆమె తెలియకుండా జరిగిందని. ఓకే,
ఆవిడని అడిగి మనం అడిగామనుకోండి, లేదండి we have some agreement ఇలా అంటే మనం ఏం చేస్తాము? సో నే వాళ్ళు నాకేం చెప్పారు, ఫ్రెండ్ అంటే ఫ్రెండ్షిప్ కోసం.
అంటే వీళ్ళు ముందుగా ఏంటి అనేది పూర్తిగా ఒక అవగాహన తెచ్చుకున్న తర్వాతనే యాడ్స్ ఇవ్వాలనేది.
అందుకే ఈ యాప్లో యాప్ లోపల కింద మనకు ఒక చిన్న యాస్ట్రిక్ అదే స్టార్ మార్క్ పెడతారు, టర్మ్స్ అండ్ కండిషన్స్ అప్లై. ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్ అప్లైలో ఉంటుంది అంత కంటెంట్ అంతా కూడాను. సో అవి మనం ఎవరం చూడము, అది బిగ్గెస్ట్ ప్రాబ్లమ్.
Okay okay
Un unnecessary ప్రాబ్లమ్స్కి లీడ్ చేస్తుందని నా ఒపీనియన్. ఎందుకంటే ఈ రోజుల్లో ఏంటంటే సైబర్ క్రైమ్స్ కానీ ఇంకేదైనా అడ్వాంటేజ్ తీసుకునే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. సో అన్నెసెసరీ ప్రాబ్లమ్స్కి ఇది జస్ట్ బిగినింగ్. స్టార్టింగ్లో బాగానే ఉంటుంది, but it's end of the day it's going to be effect.
going to be okay.
Yes,
అయితే దీనికి కొంతమంది ఇప్పుడు రింకు సింగ్ లాంటి వాళ్ళు, శ్రీముఖి లాంటి వాళ్ళ ఫేస్లు కనిపిస్తున్నాయి ఈ మధ్య యాడ్స్లో. ఒక ఫ్లైట్ యాడ్ కూడా వచ్చింది ఈ మధ్య. అంటే ఇలాంటి ఫే అంటే ఫేమస్ పీపుల్ కూడా ఇలాంటి వాటికి యాడ్స్ చేయడం పైన అంటే దానిపైన మీ అభిప్రాయం?
అది మనది వాళ్ళ చాయిస్. వాళ్ళు యాడ్స్ I mean promote చేయడం అది వాళ్ళ చాయిస్. బట్ మనం అందులోకి వెళ్ళాలా, దాంట్లోకి మనం ఇన్వాల్వ్ అవ్వాలా లేదా అనేది ఇండివిజువల్ చాయిస్. సో మనం కేర్ఫుల్గా ఉండాలి, మనం అవేర్నెస్ మన అవేర్నెస్ మనకు ఉండాలి.
ఓకే, మనమే కేర్ఫుల్గా ఉండాలి.
సో వాళ్ళు సో అంటే end of the day celebrities కూడా కొంచెం they should be responsible towards the society. So what we are promoting అనేది వాళ్ళు కూడా కొంచెం కాన్షియస్గా చేస్తే బాగుంటుంది. Yeah, it's end of the day it's your choice. కేర్ఫుల్గా ఉండాలి. ఎవ్రీథింగ్ is ఏది గ్రాంటెడ్గా తీసుకోవద్దు. ప్రతిదానికి కొంచెం మనం ఏమంటారు జాగ్రత్తగా ఉండాలి. ఏం జరుగుతుంది చుట్టూ అని ఒకసారి చూసుకోవాలి. సో ఈజీ ఈజీగా అట్రాక్ట్ అవుతాం బ్యాడ్ థింగ్స్కి, అదొకటి గుర్తుపెట్టుకోవాలి. Bad always attracts easily, good things takes time. So ఏదైనా అట్రాక్ట్ చేస్తుంది నేను ఈజీగా అంటే నువ్వు ఒక అడుగు వెనకకేసి ఆలోచించాలి.
Okay, thank you.
మంచిది కాదన్న అట్లా. ఎవరితోనైనా ఇట్లా తెలియని పర్సన్తో ఇట్లా ఫ్రెండ్లీగా ఉండడము, కొద్ది రోజులు ఇట్లా మాట్లాడుకోవడం, తర్వాత ఇట్లా క్లోజ్ అయిపోవడం, అక్కడిక్కడ వెళ్ళడం మంచిది కాదు, అది వేస్ట్.
ఓకే, అంటే ఇది ఏదైనా చెడే అవుతుంది అని అంటారు. అంటే దీనివల్ల అంటే మీరేం చెప్పాలనుకుంటారు?
చెడు అవుతుంది.
అంటే మీలాంటి యూత్ ఉంటారు కదా, మీకు నచ్చకపోయినా మీరంటే మీరు అర్థం చేసుకున్నారు.
యూత్ అంటే ఇప్పుడు ఓకే బాగానే ఉంది అనుకుంటారు, కానీ ఇది చెడు చెడు అలవాటు, ఇది మంచిగా ఉండదు.
అంటే మీరు యూత్కి అంటే నీలాంటి యూత్కి నువ్వు నువ్వేం చెప్పాలనుకుంటున్నావు?
యూత్గా యూత్ కంటే ఏం చెప్తామన్నయ్య, అలా ఉందంటే ఇక మంచిగానే అనుకుంటారు యూత్, కానీ అది మంచిది కాదు, అమ్మాయిలకు మంచిది కాదు.
అమ్మాయిలకు మంచిది కాదు, అబ్బాయిలకైతే మంచిదా?
అబ్బాయిలు అంటే వాళ్ళకు కూడా డేంజరే, తర్వాత ఇంకెప్పుడైనా ఇష్యూ అవ్వచ్చు దానివల్ల.
ఇలా అమ్మాయిలు కొంచెం కొందరు ఉంటారు ఇలా మోసం చేసే వాళ్ళు కూడా. ఫ్రెండ్లీగా చేసుకున్న తర్వాత అక్కడిక్కడ పిలిచి ఉంటాయి ఇప్పుడు స్కామ్లు. అలా
ఓకే, ఏది ఏమైనా ఫైనల్గా దీనివల్ల చెడే వస్తుందని మీరు అంటారు.
అది డేంజరే, చెడే వస్తుంది. చెడే వల్ల దానివల్ల ఇంకేం ప్రయోజనం లేదు, చెడే అది.
ఓకే,
नहीं, ये बिल्कुल नहीं करना चाहिए, ये बिल्कुल फ्रॉड है। तो इसके से इससे जितना बचेंगे उतना अच्छा रहेगा। ये पूरा फ्रॉड रहता है, पैसे लूटने का एक तरीका रहता है बस।
ओके, आजकल ये जो है ना, ये जो बड़ा बड़ा वाले सेलिब्रिटीज इसका एड्स में दिख रहा है आजकल, जो बड़ा आदमी है, फेमस पीपल है, इन लोग भी ऐसा दिखने में, इसका बारे में आपका ओपिनियन क्या है?
नहीं, ये एक एडिटिंग है, ये उन लोगों का फेस नहीं है।
हाँ,
ये एडिटिंग मार के लोगों को गुमराह करने का एक तरीका है बस, और कुछ नहीं है।
अच्छा,
देखो भाई, ये तो पहले बुरी बात है बहुत।
हम्म
ये पब्लिक को लूटने के लिए बना रहे हैं।
हम्म हम्म
ये फेक ऐप है जो भी है, ये वेस्ट है करके भी अपन पैसा बर्बाद है इसमें।
पैसा बर्बाद है। और ऐसा लड़की लोग को, को क्या प्रॉब्लम है
और ये ये बोल के बच्चों को वो कर दे रहे लोग, बोले तो बुरा कर दे रहे समझे, बैड।
जो टीनेज को?
हाँ, जो कम वाले उम्र वाले बच्चे रहते उन लोग भी देखते रहते, उन लोगों को वो कर दे रहे लोग,
ये तो बिना जानने वाले से बात करने में ये अच्छी बात होता है, बुरा बात होता है, बराबर।
बुरी बात रहती।
ऐसा फिर आजकल क्या इसका जो भी जो आर्ट्स में आ रहा है ना, वो लोग भी कुछ सेलिब्रिटीज भी आ रहे हैं, और ये सेलिब्रिटीज को कुछ जानबूझ के भी ऐसा एड्स कर रहे हैं बोले तो उसका
हाँ, सही बात है। अब उन लोगों को पेमेंट दे रहे बोले तो करते ना अन्ना लगा बोले।
बस हम लोग ही बच के रहना है।
हाँ, अपन ही बच के रहना है, अपन सेफ्टी रहना है। ये पूरा पब्लिक के लिए लूटने के लिए कर रहे लोग।
आप जो यूथ को क्या बोलते हैं इसका बारे में?
तो क्या है बोले तो अपन की सेफ्टी अपन करो, सबको बोल रहा हूँ। और ये लोग आप पूरे बोलते रहते पैसों के लिए, पैसे पूरा बर्बाद हो जाते इसमें, जाओ नको बस।
బాలేదన్న మ్యాక్సిమం అయితే. ఆన్‌లైన్‌లో ఎవరిని నమ్మేటట్టు లేదు. ప్లస్ ఇంకోటి ఆ యాప్స్‌లన్నీ నమ్ముకొని పైసలు పోగొట్టుకోవడం వేస్ట్. మాక్సిమం అయితే ఇంట్లో చూపించిన వాళ్ళైతేనే బెస్ట్. యాప్స్ మీద అయితే బ్యాడ్ ఒపీనియనే అన్న. గుడ్ అయితే ఏం లేదు.
అంటే ఒక అమ్మాయి తెలియని అబ్బాయితో మాట్లాడడం తప్ప యాప్స్లో అని ఇట్లా ఇట్లా మా ఇట్లా ఇన్ఫ్లుయెన్స్ చేసుకుంటే యాడ్ వల్ల మీకేమనిపించింది?
తప్పనిపిస్తుందన్న నాకైతే.
అరే అయితే ఇట్లా మన కల్చర్ ఇప్పుడు మన కల్చర్కి ఇది అగెనిస్ట్గా పోతుంది అనుకుంటారా, లేకపోతే ఓకే పర్లేదు అని అనుకుంటారా?
లేదన్న అగెయిన్స్ట్‌గా పోతుందని అనిపిస్తుంది.
మనమే ఫాలో చేసి సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్స్ అయిన కొందరు వీటికి యాడ్స్ చేస్తుండడం, దీని మీద మీ ఒపీనియన్ ఏంటి?
బ్యాడ్ అన్న. మాక్సిమం అయితే ఇట్లాంటివి ఎంకరేజ్ చేయకండి. యాప్స్‌ని నమ్ముకొని అయితే చాలా వేస్ట్. మాక్సిమం అయితే నమ్మకండి.
అంటే నేనేమంటున్నా అంటే కొంతమంది మనము సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా వాళ్ళు ఫాలో అయ్యి చేసిన వాళ్ళు సెలబ్రిటీలు, అంటే యాజ్ ఎ క్రికెటర్లు, కొంతమంది యాక్టర్లు, వీళ్ళు కూడా చేస్తున్నారు, యాడ్స్ చేస్తున్నారు.
అవునన్న. అవునన్న.
ఈ యాడ్స్ చేయడం వల్ల అంటే వాళ్ళు చేయడం కరెక్ట్ అంటారా కాదంటారా?
కాదన్న మాక్సిమం. ఎవ్వరిని నమ్మేటట్టు లేదు. ఆన్‌లైన్‌లో అసలకి ఒకరికి నచ్చకుండా ఇంకోరి అభిప్రాయం లేకుండా వెళ్ళి మాట్లాడడం అంటే చాలా తప్పన్న అది.
అయితే ఇప్పుడు మీరు యూత్కి అంటే మనలాంటి యూత్కి ఏం చెప్పాలనుకుంటారు?
ఆన్‌లైన్‌లో అయితే నమ్మకండి బ్రో. మాక్సిమం అయితే ఇన్‌స్టాగ్రామ్‌లో ఎవ్వరిని నమ్మకండి. ఏదున్నా మొఖం మీద మాట్లాడేటట్టు చూసుకోండి. నచ్చింది చేయండి అంతే. నచ్చకపోతే నమ్మ ఏ అమ్మాయికైనా నచ్చకపోతే వదిలేసేయండి.
అంటే ఈ డేటింగ్ యాప్స్ మీద ప్రభుత్వాలు, పోలీస్ వ్యవస్థ ఏమైనా చర్యలు తీసుకుంటే మంచిగా ఉంటుందని అనుకుంటున్నారా మీరు?
యాప్స్ వేస్ట్ అన్న, తీసేయండి, అన్ఇన్స్టాల్ చేసేయండి మ్యాక్సిమం.
అంటే ఆహా, గవర్నమెంట్ కానీ పోలీస్ వ్యవస్థ కానీ స్ట్రిక్ట్ రూల్స్ ఏమైనా తీసుకురావాలంటే తీసుకురావచ్చా లేదా అనేది అంటే అన్- దాని మీద మీ
యాప్స్ బ్యాన్ చేసేస్తే బెస్ట్ అన్న.
యాప్స్ బ్యాన్ చేస్తే బెటర్ అంటారు.
బెటర్ అన్న. కల్చర్ని బ్యాడ్ చేస్తుంది కాబట్టి యాప్స్ని డిలీట్ చేసేసి బ్యాన్ చేసేయడం బెస్ట్ అనిపిస్తుంది.
ఓకే, హండ్రెడ్ పర్సెంట్
పక్కా అన్న, హండ్రెడ్ టు హండ్రెడ్.
చూశారు కదా ఆ యాడ్స్ ఎలా ఉన్నాయో, పబ్లిక్ ఒపీనియన్ కూడా చూశారు కదా. దీని మీద ఎవరు కూడా మంచి ఒపీనియన్ అయితే ఎవరికి లేదు. అండ్ ఇది మంచిది కాదు కాబట్టి మంచి ఒపీనియన్ ఉండదు కూడా. ఎందుకంటే సోషల్ మీడియాలో ఎవడో కలిస్తే, లేకపోతే ఎవరో అమ్మాయికి, లేకపోతే ఇవన్నీ, అరే ఎదురుగా పక్కన ఉన్న మనిషినే నమ్మలేని రోజులు ఇవి. అలాంటిది సోషల్ మీడియాలో ఇలాంటివన్నీ నమ్మి పిల్లలు రాంగ్ ట్రాక్ పడుతున్నారు. కాబట్టి మీ పిల్లల్ని కానీ లేకపోతే మీ చుట్టుపక్కల కానీ ఒక మంచి వీ- ఈ వీటిపైన ఒక అవగాహన కల్పించి ఒక సోషల్ అవేర్నెస్ క్రియేట్ చేస్తారని అందరినీ ఆశిస్తున్నాను.